Hi అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. Welcome back to my channel Hima Home Maker. Friends, ఈ బ్లాగ్లో వచ్చేసి నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. బ్లాగ్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ నేను వచ్చేసి ఏం చేస్తున్నానంటే, పిల్లలకి లంచ్ బాక్స్లోకి నేను ఆ రోజు పన్నీర్ బుర్జీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు వ్లాగ్లో ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ ఏంటంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే టొమాటో ఈ మూడు తీసుకొని చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ నేను వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నేనైతే 2 ఉల్లిపాయలు, 2 టొమాటోలు, అలాగే ఒక 3-4 పచ్చిమిర్చి తీసుకున్నాను. అండ్ అలాగే ఒక పావు కేజీ పన్నీర్ని చక్కగా స్మాష్ చేసుకున్నాను అనమాట. అండ్ ఈ లోపు వచ్చేసి నేను చపాతీ పిండి కూడా చక్కగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. మనం పిండి ఎప్పుడైనా మెత్తగా సాఫ్ట్గా కలుపుకున్నామంటే పిల్లలు ఆఫ్టర్నూన్ తిన్నా కానీ చపాతీలు మెత్తగా ఉంటాయండి. అందుకని చెప్పేసి నేను లేచిన వెంటనే ఫస్ట్ చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టుకుంటాను. ఆ తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకుంటానండి. ఇదిగోండి, పన్నీర్ బుర్జీ ప్రిపేర్ చేసి చూపిస్తాను కదా, ఇక్కడైతే రెసిపీ స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ అట్లా ఆయిల్ యాడ్ చేసుకొని ఫస్ట్ మనం జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ యాడ్ చేయాలి. ఫస్ట్ ఉల్లిపాయలు యాడ్ చేయండి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రెష్గా దంచుకున్న ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఫ్రెష్గా దంచుకోవటం వల్ల మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇది కూడా ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై అయిపోతే, అంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కదండి, పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి టొమాటోస్, 2 టొమాటోస్ అయితే చిన్న చిన్న పీసెస్కి కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుందాము. టొమాటోస్ అన్నీ మంచిగా మగ్గిపోవాలండి. ఇప్పుడు యాడ్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ మంచిగా అంటే ఫాస్ట్గా మగ్గిపోవాలంటే ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే త్వరగా అయితే మగ్గిపోతాయి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 2 to 3 minutes అయితే మగ్గనిద్దామండి. ఒక 2-3 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత నేనైతే మూత ఓపెన్ చేశానండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసి చక్కగా మనం వేసిన వెజ్జెస్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని మసాలాలు యాడ్ చేసుకుందామండి. ఒక 1 స్పూన్ కారం, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. అలాగే దీనికి మెయిన్ టేస్ట్ని ఇచ్చేది ఏంటంటే, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం అంత బిర్యానీ మసాలా యాడ్ చేస్తానండి. షాహీ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది యాడ్ చేయటం వల్ల ఈ కర్రీ టేస్టే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, కొంచెమే యాడ్ చేసుకోండి. మరీ మసాలాలు ఎక్కువైనా కానీ కర్రీ ఘాటుగా ఉంటుంది కదా. ఇది అదిగాక ఇది పిల్లలకు ప్రిపేర్ చేసేది కాబట్టి వాళ్ళు కూడా తినగలిగేలాగా యాడ్ చేయండి. ఒకసారి మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేయండి. కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేయండి. ఈ మసాలాలు కూడా మంచిగా మనకి ఫ్రై అవ్వాలి కదా. 2 మినిట్స్ తర్వాత చూసారు కదా, మొత్తం అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదండి, మీకు కావాలంటే కొంచెం చిన్న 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 పీసెస్గా కూడా వేసుకోవచ్చు, కానీ ఈ కర్రీకి ఇలా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మనకి ఎగ్ ఫ్రై ఉంటుంది కదా, ఎగ్ బుర్జీ అంటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది అనమాట. పిల్లలు అసలుకి పన్నీర్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి అది పన్నీర్ అని కూడా తెలియదు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, అంత ఎంజాయ్ చేస్తూ కూడా తింటారనమాట వాళ్ళైతే. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత కూడా మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ పన్నీర్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేయాలండి. ఆ మసాలాలు యాడ్ చేసిన తర్వాతే పన్నీర్ యాడ్ చేసుకోండి, లేదంటే మనకి అక్కడక్కడ అవి తగులుతూ అంతగా బాగోదన్నమాట. పన్నీర్ యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అట్లా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ వాటర్ అంతా మంచిగా ఇంకిపోయేలాగా కుక్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. దీనికి కాంబినేషన్ చపాతీ కానీ రోటీ కానీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా పైన అట్లా అట్లా జల్లేసానండి. చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంతే అండి, రెసిపీ అయితే అయిపోయిందనమాట. చాలా సింపుల్ అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే ప్రిపేర్ చేసేసాను కదా, పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టేస్తున్నాను. అండ్ అలాగే కాంబినేషన్లోకి చపాతీ అని చెప్పాను కదా, చపాతీ కూడా కాలుస్తున్నానండి. ఇంకా కర్రీ అయితే అయిపోయింది కదండి. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కూడా ఒక పక్క ప్రిపేర్ చేస్తూ చపాతీలు అయితే ఒత్తుకుంటూ ఉన్నాను. ఒక పక్క ఆ పని అవుతుంది, ఇంకో పక్క ఈ పని కూడా అవుతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా చక్కగా పిల్లలు లేచారండి. లేచిన తర్వాత వాళ్ళని ఫ్రెష్ అప్ చేయించి వాళ్ళని బస్ దగ్గర కూడా దిగబెట్టి వచ్చేసాను. ఆ తర్వాత నేను నా కోసం బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టుకుంటున్నానండి. కొంచెం బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇంక మిగిలిన పనులు చేసుకుందాం అన్నట్టు బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టుకుంటున్నాను. నిజంగా అండి, ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ట్రై చేసిన తర్వాత కమెంట్ సెక్షన్లో కూడా నాకు కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇంకా నేను కొంచెం ఖాళీగా దొరికిందనమాట నాకు, పిల్లల కోసం అండ్ నా కోసం ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేద్దాం అన్నట్టు. ఇంకా నాకు వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే రవ్వ లడ్డు. రవ్వ లడ్డు అంటే నాకు చాలా ఇష్టము. మంచిగా ప్రిపేర్ చేస్తాను, తింటాను కూడా.
చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్వీట్ కూడా. నేను ఆల్రెడీ మన బ్లాగ్స్లో షేర్ చేశాను అండ్ షార్ట్లో కూడా షేర్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే కామెంట్ సెక్షన్లో అడగండి. ఈసారి ప్రిపేర్ చేసినప్పుడు డెఫినెట్గా అయితే మీకోసం షేర్ చేస్తాను. ఈ రవ్వ లడ్డు ప్రిపేర్ చేసిన తర్వాత షింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసేయాలండి. ఇదిగోండి రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. చెప్పాను కదా ఆల్రెడీ నేను రెసిపీ అనేది ఏం షేర్ చేయట్లేదు, జస్ట్ ఆ రోజు ఏం చేశాను అన్నది మాత్రమే చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా ఎమ్మీగా వస్తాయండి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మొత్తం అయితే ఉండల్లాగా చుట్టేసుకుంటున్నాను. అండ్ మీలో ఎంతమందికి రవ్వ లడ్డు ఇష్టమో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా బాగా వచ్చాయి ఆ రోజు. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసి మనకి కొబ్బరి మిక్సీకి వేస్తాం కదా, ఆ టైంలో డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ప్రిపేర్ చేస్తాను. ఇలా చేయటం వల్ల ఏంటంటే మా పిల్లలు తింటారనమాట. పైన వాళ్ళకి ఆ లడ్డు పైన డ్రై ఫ్రూట్ పెట్టించాను అనుకోండి, అది చక్కగా తీసి పక్కన పెట్టేసి ఆ లడ్డు వరకే తింటారు. అందుకని చెప్పేసి ఇంకా వాటితో పాటు నేను మిక్సీకి వేసేసి మంచిగా లడ్డూలాగా చేసేస్తాను. ఇదిగోండి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చారు అప్పుడే, ఇంకా వాళ్ళకి ఇచ్చి ఎలా ఉందో అడుగుతున్నాను, సూపర్ ఉందని చెప్తున్నారనమాట. యాక్చువల్గా లడ్డు మార్నింగ్ ప్రిపేర్ చేశాను కదండి, ఇంకా ఆ తర్వాత వ్లాగ్ ఏం షూట్ చేయలేదన్నమాట నేను. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా అప్పుడు వాళ్ళకి లడ్డు ఇచ్చేసిన తర్వాత తిన్నారు. తిన్న తర్వాత ఏంటంటే ఇంకా ఆ లడ్డుతో కడుపు నిండిపోదు కదండి, అందుకని చెప్పేసి వాళ్ళకి స్నాక్స్లోకి ఎగ్ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ ఏంటంటే ఆ చపాతీ తినేసి వెళ్ళారనమాట, అదే స్కూల్కి పట్టుకొని వెళ్ళారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం వద్దు మమ్మీ, ఆ దోశ అట్లా ఏం వద్దు, వచ్చాక తింటామని చెప్పారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ కోసం అయితే దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి స్నాక్స్ పెట్టేశాను కదండి, వాళ్ళైతే తినేసి ట్యూషన్కి కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను టెర్రస్ పైకి వచ్చాను. మా టెర్రస్ పైన ఇంకా జస్ట్ వ్యూ చాలా బాగుంది కదా అని చెప్పేసి ఒక రౌండ్ అయితే వేసి మీకు చూపిస్తున్నాను.
పైన ఉన్న వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది కానీ ఫ్రూట్స్ నీళ్ళు రారా.
నువ్వు కలుపు.
మీరు ముట్టుకోండి అయితే సాలిగా చాలా పచ్చగా.
ఎవరికి? మా హస్బెండ్కా?
ఇద్దరం క్లోజ్ ఉంటాం ఇద్దరం.
అవునా?
అక్కడ
వీళ్ళ ఆయనతో తక్కువ మాట్లాడు కానీ మేము ఆయనతో అన్నిట్లో షేర్ మేము.
మీరు ఎక్కడ చేస్తారు?
అంతేలే.
ఎన్పిఏలోనేనా?
12 సంవత్సరాలే మళ్ళీ కాబట్టి.
అవునా?
మనకి వీళ్ళు
రాలేదా?
అండ్ ఇందాక క్లిప్పింగ్లో ఏంటంటే మా పైన టెర్రస్ మీద ఉండేవాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ చేత ఒడిబియ్యం ఇప్పించుకుంటున్నారంటండి. అందుకని మమ్మల్ని కూడా పిలిస్తే వెళ్ళి ఆ కార్యక్రమం అయిపోయేంత వరకు ఉండి మళ్ళీ ఇంటికి వచ్చాను. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే డిన్నర్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ రోజు కర్రీ వచ్చేసి ఉల్లిపాయ టొమాటో ఎగ్ కర్రీ అనమాట. అండ్ తోడు పెడదామని చెప్పేసి పాలు కూడా కాస్తున్నాను. ఇంకా పిల్లలు తెచ్చిన లంచ్ బాక్స్లు అవన్నీ ఉన్నాయి కదా, అవి ఏమీ తోమలేదు. ఇంకా వాళ్ళు పిలిచారని చెప్పేసి పైకి వెళ్ళాను. ఇంకా వీళ్ళు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే సంథింగ్ అండ్ దాన్ని ఏమంటారు, ఏదో వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్ లాగా ఇచ్చారనమాట. అదైతే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా సర్లే మీ పని మీరు చేసుకోండి, ఇంకా నేను వంట ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఇంకా వంటగదిలోనే ఉన్నాను, అంటే చేస్తూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ కర్రీ అయితే ప్రిపేర్ అవుతూ ఉంది. యాక్చువల్గా ఆ రోజు ఏంటంటే వాళ్ళు డిన్నర్కి కూడా మమ్మల్ని పిలిచారనమాట. ఇంకేం వెళ్తాంలే అన్నట్టు నేనైతే ఇంటికి వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా పిల్లల్ని రెడీ చేసి మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ ఏం తెస్తాంలే, మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంది, అక్కడ లేట్ అవుతుంది, ఎంత లేట్ అవుతుందో ఏమో అని చెప్పేసి ఇంక ఈ పని అంతా పెట్టుకుంటే కుదరదులే అని చెప్పేసి వచ్చేసి హ్యాపీగా ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి కర్రీ అయితే కుక్ అయిపోయిందనమాట. అండ్ ఇంకొక స్టవ్ మీద రైస్ అయితే కుక్ అవుతూ ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే ఆ రోజు మేము ఎప్పుడు తినేదానికంటే కొంచెం లేటుగానే తిన్నామని చెప్పొచ్చు.
అరక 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 భూమి అరక, అన్నం పెట్టే రైతన్నకు అలంకారమే అరక.
మొన్న ఆల్రెడీ పాడేసావు కదా, వాళ్ళు వినేశారు, మళ్ళీ బోర్ బోర్ కొడుతుంది వాళ్ళకి.
చూసి ముడతనేనా?
చూసారు కదండి, మా బాబు ఒక తెలుగు పోయం నేర్చుకున్నాడంట. ఆల్రెడీ అంతకుముందు వ్లాగ్స్లో షేర్ చేశాను. కాకపోతే మళ్ళీ ఆన్ చేయి మమ్మీ నేను చెప్తానంటే ఇంక సర్లే వాడు సరదా పడుతున్నాడు కదా అని చెప్పి జస్ట్ ఒక 2-3 లైన్స్ అట్లా చెప్పించానండి. అంతే. ఇంకా చక్కగా నైట్ మా డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకొని కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని గిన్నెలు కూడా తోమేసి పెట్టుకున్నానండి. ఇంకా వీడియో అయితే ఎండ్ చేద్దామని చెప్పేసి మీ ముందుకైతే వచ్చాను. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక మీరు క్లిక్ చేస్తే నేను ముందు ముందు అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. Thanks for watching. Bye. Have a nice day. Take care. Please అండి, ఈ వీడియో మొత్తంలో మీకు ఎక్కడన్నా యూస్ఫుల్ అయింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. మరొక వీడియోతో కలుద్దామండి. Bye bye.